ధర్మదర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం. పరమేశ్వర విన్నగర్పురే రుచిరైరం మదతీర్థ సంయుతే జలనాదాదిసాముఖాసనో వరవైకుంఠలతా సమన్వితః విమానే తు ముకుందాఖ్యే శ్రీవైకుంఠ విభుః సదా శ్రీమత్పల్లవరాజాక్షిగోచరః కలిహస్తుతః. ఇక్కడ స్వామివారి పేరు వైకుంఠనాథ పెరుమాళ్, అమ్మవారు వైకుంఠనాయకి. ఐరం మదతీర్థ సమీపాన ముకుంద విమానంలో పశ్చిమముఖంగా వెంచేసి ఉండే ఈ స్వామి పల్లవరాజుకు ప్రత్యక్షం. తిరుమంగయ్యాళ్వార్లు పాడిన దివ్యదేశం. కంచిలో రైల్వే స్టేషన్కు సమీపంలో ఉన్నది ఈ దివ్యక్షేత్రం. ఈ సన్నిధి 3 అంతస్తులుగా ఉండేది. ప్రస్తుతం పై అంతస్తు శిథిలం కాగా 2 అంతస్తులు మాత్రమే దర్శనమిస్తాయి. దిగువ అంతస్తులో వైకుంఠ పెరుమాள் కూర్చొని, రెండవ అంతస్తులో శ్రీరంగనాథులు శయనించి దర్శనమిస్తారు. ఒకప్పుడు అంటే సుమారు 40 సంవత్సరాల క్రిందట మూడవ అంతస్తులో నిలుచున్న భంగిమలో కూడా స్వామి దర్శనమిచ్చేవారు. అపారమైన దక్షిణాన్యత కళా సంపదకు, అందున పల్లవుల కాలం నాటి శిల్ప సంపదకు కాణాచి అయిన ఈ క్షేత్రం ఈనాడు శిథిలావస్థకు చేరడం కొంత బాధను కలిగిస్తుంది. ఈ ఆలయపు గోడల మీద పాండవుల విజయగాథ చెక్కబడి ఉంది. పూర్వం విరోచనుడు అనే రాజు ఈ ప్రాంతాన్ని పాలించేవాడట. విరోచనుడు అంటే బలిచక్రవర్తి తండ్రి అయిన విరోచనుడు కాదు, ఇతను వేరు. ఇతనికి సంతానం లేదు. సంతానం కోసం భగవానుని ప్రార్థించాడు. అతని ప్రార్థన ఫలించి ఇద్దరు కుమారులు జన్మించారు. వారిద్దరికీ పల్లవన్, విల్లవన్ అని పేరు పెట్టి గారాబంగా పెంచి పెద్ద చేశారు. అయితే ఈ కుమారులిద్దరూ శ్రీమన్నారాయణుని ద్వారపాలకుల అంశలో జన్మించారు. అందువల్ల బాల్యం నుంచే శ్రీహరి పాదపద్మాల యందు అచంచలమైన భక్తి కలిగి ఉండేవారు. ఇలా ఉండగా విరోచనుడు వృద్ధుడైనాడు. కుమారులకు రాజ్యాభిషేకం చేసి తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయాడు.
విల్లవన్ సహాయంతో పల్లవన్ ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తుండేవాడు. వారు ఒకనాడు భగవత్ ప్రీతికరంగా మహారాజులు ఆచరించదగిన అశ్వమేధ యోగాన్ని చేయాలనుకున్నారు. భాగవతోత్తముల అనుజ్ఞ తీసుకొని యజ్ఞం ప్రారంభించారు. యజ్ఞ వైష్ణు అని సాక్షాత్ శ్రీమన్నారాయణుడు యజ్ఞస్వరూపుడు కదా. ఆయనను ఉద్దేశించి ఆయన బలంతో ఆయన ప్రీతి కొరకు చేసే యజ్ఞం కావడం చేత శ్రీహరి సంతోషించి ప్రత్యక్షమైనాడు. వారు అపరిమితమైన ఆనందంతో ఆ స్వామిని ప్రస్తుతించి సేవలు చేశారు. తాము నిత్యము ఆ దివ్య మంగళమూర్తిని ఆరాధించుకోవడానికి వీలుగా అక్కడే అర్చారూపంలో వెంచేసి ఉండమని ప్రార్థించారు. వారి కోరిక మన్నించి 3 అంతస్తులలో 3 రూపాలతో దర్శనమిచ్చాడు స్వామి. వాయికొండు మానిడం పాడనంద కవియల్లనల్లాన్. నోరు పెట్టుకొని మానవులను కీర్తింపవచ్చు. వాయికొండు మానిడం పాడవంద కనియనల్లేన్. నోరు పెట్టుకొని మానవులను కీర్తింపవచ్చిన కవిని కాను అని అంటారు నమ్మాళ్వార్లు. అంటే మనకు భగవానుడు వాక్కు ఇచ్చింది నరస్తుతి చేయడానికి కాదు, సర్వేశ్వరుని స్తోత్రం చేయడానికే నాలుక సార్థకం. తిరుమంగయ్యాళ్వార్లు ఈ దివ్యదేశాన్ని 10 పాటలలో పాడారు. అందులో ప్రతి పాసురంలోనూ పల్లవరాజుల శౌర్య ప్రతాపాలను వర్ణిస్తూ ఇలాంటి పల్లవరాజులచే పూజింపబడిన వైకుంఠ పెరుమాళ్ళు అంటూ ప్రస్తుతిస్తారు. ఇది నరస్తుతి కాదా? తిరుమంగయ్యాళ్వార్లు ఇలా ఎందుకు చేశారు అనే సందేహం రావచ్చు. దానికి సమాధానం వినండి. మహాబలిపురంలో శయనించిన స్థలశయన పెరుమాళ్ళను ప్రస్తుతిస్తారు. ఆ ప్రస్తుతిలో కడమలై తలై సైనం అరణ్యం నండ్రడయుర్ అవర్ ఎమ్మెయలార్ అంటూ స్థలశయన పెరుమాళ్ళను ప్రస్తుతించేవారు. వారు మాకు స్వామి అని, నాయకులని, ఎంగల్ కులదైవమే అని, మాకు కులదైవమని అంటూ భాగవతాశేషాన్ని ప్రదర్శిస్తారు. భగవంతుని యందు ఉండే ప్రేమ భాగవతుల పర్యంతం ఉన్నప్పుడే నిజమైన భక్తి మనకు కలిగినట్లు. భాగవతోత్తముల చేత ఆరాధించబడిన భగవానుడే మనము సేవింపదగినవాడు. కనుకనే పరకాల మునీంద్రులు మహావీరులైన పల్లవరాజులచే కీర్తింపబడిన వైకుంఠనాథుడు అని అంటూ భాగవత సంబంధంతో భగవాన్ని కీర్తించి తమకు గల భాగవత నిష్టను చాటుకున్నారు. అంతేకాని వారు సామాన్య నరస్తుతిని చేయలేదు అని తెలుసుకోవాలి. ఇందువల్ల సామాన్య నరస్తుతి చేయరాదు, భాగవత స్తుతి చేయవలను అనే విషయం మనకు తెలుస్తుంది. శబ్దము అశబ్దకమైన సమస్త వేదరాశి తానే అయినవాడు, ఆ వేదమునకు అర్థము వాటికి నిర్వాహకుడు అయినవాడు, శబ్ద స్పర్శ రూప రసగంధములనే పంచాన్మాత్ర స్వరూపుడు, బ్రహ్మరుద్రులకు అంతర్యామి అయినాడు.
అయిన సర్వేశ్వరుడు వేంచేసి ఉన్నట్టి రాజాదిరాజులచే ఆశ్రయించబడిన మహాబలిపురి ప్రభు అయిన పల్లవరాజుచే సేవింపబడినది ఈ పరమేశ్వర విన్నగర క్షేత్రం అంటూ ప్రస్తుతించే తిరుమంగయాళ్వార్ల ఈ పాసురం వినండి.
சொல்லுவன் சொற்பொருள் தானேவையாய்ச் சுவையரோலி நாத்தமும் தோத்தமுமாய் நல்லரன் நான்முகன் நாரனுக்கிடந்தன் துடம் சுகங்கச்சி பல்லவன் வில்லவன் என்றுலகில் பலராயப் பலரந்தேரு வணங்குகல்லன் பல்லவன் மலையர்கோன் பணிந்த பரமேஸ்வர விண்ணகரமதுவே.
Tiruparameswara Vinnagaram is a famous Vishnu temple of the temple town of Kanchipuram in Tamil Nadu. Here the Lord is worshipped as Vaikuntanathan or Vaikuntha Perumal and his consort is goddess Vaikunthavalli Thayar. The Agriya saints have glorified this Lord and the temple is their Divya Prabandham compositions, and hence this temple remains as one of the 108 Divyadesams. The abodes of Vishnu that they are regarded particularly sacred. This temple is well known as much for its religious importance as for its artistic. According to another story, one says Bharadwaja was doing penance here when he had a liaison with a celestial damsel. Their union produced a son, and subsequently the sage and the damsel returned to their original vocations, and the child began to growing thanks to the grace of Lord Shiva and Vishnu. Meanwhile, a Pallava king was praying to Vishnu for progeny blessings. The Lord is said to have given the child to the king, and the boy, named Parameswara, later ascended the Pallava's throne. The temple is said to be named after him.